సాధారణంగా రైతులు తమ వ్యవసాయ భూముల్లో వరి, మొక్కజొన్న, పత్తి, గోధుమ లాంటి పంటలు పండిస్తుంటారు. కానీ ఓ రైతు మాత్రం వినూత్నంగా తన పొలంలో ఐదు వందల రూపాయల నోట్లు నాటాడు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇంతకీ అసలేం జరిగింది తెలియాలంటే ఈ స్టోరీ చదవాల్సిందే. ఇక వివరాల్లోకి వెళితే Rajasthan లోని నాగౌరు జిల్లా డియోరియా జతన్ గ్రామంలో మల్లారం బవారీ అనే రైతు ఉన్నాడు. అతను తన పొలంలో పత్తి పండించడం కోసం బ్యాంకు నుంచి లక్ష రూపాయల రుణం తీసుకున్నాడు. ఇందుకోసం తన పంటకు బీమా కూడా చేయించుకున్నాడు. అయితే ఆ ప్రాంతంలో భారీ వర్షాలు కురవటం వల్ల మల్లారం పొలం పూర్తిగా నీట మునిగింది. అతను పండించిన పత్తి పంట పూర్తిగా నాశనమైపోయింది. కేవలం నాలుగు వేల రూపాయల విలువైన పత్తి మాత్రమే ఉండిపోయింది. ఈ క్రమంలోనే పంట పరిహారం కోసం అతను బీమా కంపెనీకి ఫిర్యాదు చేశాడు. అయితే తన ఫిర్యాదును ఎవరూ పట్టించుకోవటం లేదని, ఏ ఒక్క అధికారి కూడా తన పొలాన్ని చూడ్డానికి రాలేదని వాపోయాడు. దాంతో ఈ క్రమంలోనే వినూత్నంగా ఆందోళన చేయాలని నిర్ణయించుకున్నాడు. తన పొలంలో ఏకంగా ఐదు వందల రూపాయల కరెన్సీ నోట్లను నాటాడు. ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఆ వీడియో వైరల్ అవడంతో నెటిజన్లు అధికారులపై తీవ్రంగా విమర్శలు చేస్తున్నారు. ఆ రైతు బీమా పంటకు పరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు.